భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ రామానుజుల వారి చరితామృతం ఈరోజు ఇరవై నాలుగవ భాగం చెప్పుకుంటాం. ఇప్పటి వరకు చెప్పుకున్న కొన్ని విషయాలు ఒకసారి రివిజన్ చేద్దాం. రామానుజుడు దీక్షను గ్రహించారు మధు మధురాంతకంలో. తర్వాత గురువుగారు మహాపూర్ణుడు, ఆయన భార్య రామానుజుడు వచ్చేసారు కాంచీపురం. ఆరు నెలల కాలం పాటు శాస్త్ర అధ్యయనం చేశారు రామానుజుడు. ఒకసారి రామానుజుడు యొక్క భార్య రక్షకాంబలాకి మహాపూర్ణుడు భార్యకి చిన్న తగాదా జరిగింది. సరే, ఈ గొడవలో రక్షకాంబల లేనిపోని మాటలు, కఠినమైన వచనాలు మాట్లాడింది. మహాపూర్ణుడు భార్య అప్పటికి సరే నాది తప్పైతే నేను క్షమాపణ అడుగుతున్నాను, అయినా కూడా ఆవిడ లేనిపోని మాటలు అన్నది. సరే, ఆ సమయంలో మహాపూర్ణుడు రామానుజుడు ఇంట్లో లేరు, బయటికి వెళ్ళున్నారు. ఎప్పుడైతే మహాపూర్ణుడు తొందరగా వచ్చేసారు, రామానుజుడు అక్కడి నుంచి కొన్ని ఇంటికి అవసరమైన వస్తువులు తీసుకురావడానికి మార్కెట్కి వెళ్ళారు. మహాపూర్ణుడు వచ్చేసరికి మహాపూర్ణుడు భార్య ఏడుస్తూ కూర్చొని ఉంది. మహాపూర్ణుడు కారణం అడిగారు, అది ఏంటి కారణం ఏంటి? అప్పుడు మహాపూర్ణుడు భార్య మహాపూర్ణుడితో చెప్పింది, ఇలా ఇలా చిన్న గొడవ అయిందండి, ఒకవేళ తప్పు నాదే అయితే నేను క్షమాపణ కూడా అడిగాను, కానీ ఆవిడ కఠినమైన వచనం చెప్పింది. మహాపూర్ణుడు అన్నారు, సరే మంచిదే అయింది, మనం రంగనాథుడిని సేవించలేదు, ఇన్ని రోజులు ఇక్కడ పడున్నాము, మనం స్వామి సేవ చేయకుండా ఇక్కడ ఎందుకు పడున్నాము, సరే మనం వెళ్ళి రంగనాథుడిని సేవిద్దాము, అక్కడే ఆనందం ఉంది అని చెప్పి వారు తమ యొక్క బట్టలు అలాగే శాస్త్రాలు ఎక్కడ ఉన్నాయి వారి వారి సామాన్లు పట్టుకొని వారు బయలుదేరారు. రామానుజుడు వచ్చేంత వరకు కూడా ఎదురు చూడలేదు మహాపూర్ణుడు. మహాపూర్ణుడు ఇద్దరు దంపతులు బయలుదేరారు. రామానుజుడు అవసరమైన సామాన్లు పట్టుకొని మార్కెట్ నుండి వచ్చారు. వచ్చేసి చూసేసరికి గురువుగారు కనిపించడం లేదు, గురువుగారు భార్య కనిపించడం లేదు. ఇదేంటి ఇది, అరే సామాన్లు కూడా లేవు, ఏం జరిగింది? రామానుజుడు వెళ్ళి తన భార్య రక్షకాంబలాని అడిగారు, ఏంటి గురువుగారు కనిపించడం లేదేంటి, గురువుగారు భార్య కూడా కనిపించడం లేదు ఏంటి, విషయం ఏంటి అని అడిగారు. అప్పుడు రక్షకాంబల చెప్పింది, ఏమండి ఉదయము నేను నీళ్ళు పట్టుకుంటుంటే ఆవిడ నీళ్ళు వచ్చి నా బిందెలో పడి ఉన్న పడ్డాయి, నిజానికి నేనేం అంత కఠినమైన వచనాలు ఏం చెప్పలేదు, తప్ప ఆవిడదే. సరే ఇది జరిగింది, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారు వాళ్ళు. అప్పుడు రామానుజుడు అన్నారు, నిజానికి నీ యొక్క స్వభావము ప్రవర్తన నాకు తెలుసు. గురువుగారు మన ఇంట్లో గురువుగారు భార్య ఇద్దరు ఉన్నారు, మనకెంత సౌభాగ్యం వారిని సేవించడానికి. అటువంటిది చిన్న పొరపాటుకి నువ్వు లేనిపోని మాటలు చెప్పున్నావు కనుక వారు వెళ్ళిపోయారు, వారిని అవమానించావు నువ్వు. నిజానికి నీ ముఖం చూడటం కూడా నాకు పాపం తగులుతుంది అని అన్నారు రామానుజుడు. సరే, అక్కడ నుండి ఆ పూలు పండ్లు పట్టుకొని వరదరాజస్వామి మందిరానికి వెళ్ళిపోయారు. రక్షకాంబల ఇంట్లో తన పనుల్లో తను ఉంది. రామానుజుడు అన్నారు, అరే రే, గురువుగారు మన ఇంట్లో ఉండి మనకి శాస్త్రాధ్యయనం ఇస్తున్నారు, ఇన్ని రకాలుగా ఉన్న గురువుగారు ఆయన యొక్క భార్యతోటి నువ్వు గొడవపడి నువ్వు పంపించేసావు, నీ వల్లే జరిగింది ఇదంతా అని చెప్పి నీ ముఖం చూడటం కూడా పాపం అనేసరికి రక్షకాంబల ఆవిడ ముఖం కూడా వాడిపోయింది. ఆవిడ మనసు కూడా ఏం బాగాలేదు. సరే, ఇంట్లో ఉన్నారు. ఆ సమయంలో ఒక చిన్న ఘటన జరిగింది చూడండి. ఒక బ్రాహ్మణులు, ఎప్పుడు వచ్చి ఆయన బ్రాహ్మణులు ఒక భిక్షాటం చేస్తూ వచ్చారు రామానుజుడి ఇంటికి. రామానుజుడు మందిరంకి వెళ్ళిపోయారు, ఆయన భార్య ఉన్నారు ఒకరే. ఆ బ్రాహ్మణుడు భిక్షాటం చేసి ఆయన వచ్చారు, భిక్షను అడిగారు. రక్షకాంబల అప్పటికే రామానుజుడు అన్న మాటలకి నీ ముఖం చూడటం కూడా పాపం, నేను వెళ్ళిపోతున్నాను మందిరానికి అని చెప్పి అనగానే రక్షకాంబలకి కాస్త కోపం ఉంది. ఆ సమయంలో ఈయన రాగానే ఆ కోపం కాస్త ఆయన మీద ఇలా జరుగుతూ ఉంటుంది కదా. నిజానికి మనం ఎవరితోటి ఎవరితోటో గొడవ పెట్టుకున్నాం, గొడవ అయింది. అదే సమయంలో ఇంకే చిన్నపిల్లలు వచ్చినా కూడా ఏ అడువో అని మనం కసురుతాం. ఆ మూడు బాగుండదు అప్పుడు. ఆ మూడులో ఇంకేదో ఎవరైనా మంచివారు వచ్చినా కూడా, చిన్నపిల్లలు వచ్చినా కూడా ఆ ఏ మూడ్లో ఉన్నామో ఆ మూడే మనం చూపిస్తాం, కసురుకుంటాం. సరే, జరిగింది ఏదో జరిగింది. రామానుజుడు మందిరంకి వెళ్ళిపోయారు. ఆ సమయంలో ఒక బ్రాహ్మణుడు వచ్చారు. రక్షకాంబలు అంటుంది, ఎప్పుడు చూసినా మా ఇంటికే వస్తుంటారు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
అని అన్నారు. బ్రాహ్మణుడు అనుకున్నారు, అరే ఎప్పుడు వచ్చినా రామానుజుడి ఇంటికి రామానుజుడు ఉండేవారు, నాకు భిక్షని ఇచ్చేవారు, ఆవిడ భార్య కూడా నాకు అప్పుడప్పుడు ఇస్తుండేవారు, ఎప్పుడు కూడా నాకు లేదు కాదు అని ఎప్పుడు చెప్పలేదు. కానీ ఈరోజు ఏంటి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని అంటుంది. సరే ఏం జరిగిందేమో అని చెప్పి పాపం ఆయన బయలుదేరారు. సరే నేను వరదరాజస్వామి మందిరం దగ్గర అక్కడ భిక్షాటం చేసుకుంటాను, ఈరోజు నా భాగ్యంలో కూడా లేదు అని చెప్పి ఆయన బయలుదేరారు. రామానుజుడు అటువైపు నుంచి అక్కడ స్వామి సేవకి సమర్పించారు కొన్ని కానుకలు, పూలు పండ్లు అన్నీ సమర్పించి రామానుజుడు కూడా వరదరాజస్వామి మందిరం నుంచి బయలుదేరుతున్నారు ఇంటికి. ఇద్దరు మార్గ మధ్యంలో కలిశారు. రామానుజుడు అడిగారు, ఏంటి మా ఇంటికి కూడా వెళ్ళావా ఏంటి, భిక్షాటం చేసావా ఏంటి? పరిచయం అప్పుడప్పుడు వస్తుంటారు ఆయన, వెళ్ళావా ఏంటి, భిక్ష మా భార్య ఇచ్చిందా ఏంటి? అప్పుడు ఆయన అన్నారు, అయ్యా మీరున్నప్పుడు బాగుండేది, సరే మీరు లేనప్పుడు కూడా మీ భార్య నాకు ఇస్తుండేది, కానీ ఈరోజు వెళ్ళిపోమని చెప్పేసింది. ఏం లేవు, ఎప్పుడు వస్తుంటావు, వెళ్ళిపోమని కసురుకుంది. రామానుజుడు వినంగానే సరే ఏదో విధంగా భగవంతుడి ప్రాప్తి కోసం ప్రయత్నించాలి, ఇక సమయం ఆసనమైంది, తను సన్యాసం తీసుకుంటే కానీ ఈ యొక్క భక్తి ప్రచారం చేయగలడు అని ఆయనకు అర్థమైపోయింది. సరే ఆటంకం ఏంటి? రామానుజుడు తాను సన్యాసం తీసుకోవడానికి, భక్తి ప్రచారం చేయడానికి సర్వత్రా భరతవర్షం అంతా భ్రమణం చేసి సర్వత్రా నారాయణుడి యొక్క మంత్రాన్ని ప్రచారం చేయడానికి ఆటంకం ఏంటి? కేవలం తన భార్య రక్షకాంబల. సరే ఏదో ఒక పథకం ద్వారా ఈ యొక్క ఆటంకాన్ని దూరం చేయాలి. నిజానికి హరిభక్తుడు, హరిభజనే సర్వం అండి, భగవంతుని భజనే సర్వము. భగవంతుని భజన కోసమే ఈ అత్యంత దుర్లభమైన మానవ శరీరం లభించింది. భజన తప్ప ఇంకేం లేదండి. ఈ సంసారంలో మీరు ఏమైనా చేయండి, ఆనందం లభించదు, సుఖం లభించదు. బాగా డబ్బు సంపాదించండి, కానీ ఆ డబ్బు సుఖం ఇవ్వదు, ఆనందం ఇవ్వదు. అది గుర్తుపెట్టుకోండి. ఎంతో ధనవంతులు ఉన్నారు, ఎంతోమంది రాజులు కూడా ఉన్నారు, గొప్ప గొప్ప రాజులు, మొత్తం పృథ్వీ అంతా శాసించిన వారు ఉన్నారు. కానీ చివరికి ఆత్మ కళ్యాణం కోసం, ఆత్మ సాక్షాత్కారం కోసం భగవంతుని భజన చేయడం వల్లనే సుఖము ఆనందం లభిస్తుంది. ఈ వస్తువులు, స్థలాలు, డబ్బులు, బంగారం ఇవి ఆనందం చేకూర్చవు. ఇది సత్యం.
ఇక్కడ చూడండి, రామానుజుడు కూడా సరే ఏదో విధంగా ఒక పథకం ద్వారా రక్షకాంబలాన్ని దూరం చేయాలి, ఆవిడ దూరం అయినప్పుడే నేను సన్యాసం తీసుకోగలను అని అనుకున్నారు రామానుజుడు. కనుక విష్ణు భక్తుడు వైష్ణవుడు తాను స్వార్థపరుడై ఉంటేనే భజన చేయగలడు. నిస్వార్థపరుడు ఎప్పుడు భజన చేయలేడు. స్వార్థం అంటే ఏంటి? భగవంతుని సేవించడమే స్వార్థం, నిజమైన స్వార్థం. ఆ స్వార్థం ఉన్నప్పుడే ఆత్మ కళ్యాణం చేకూర్చగలడు, ఆత్మ సాక్షాత్కారం కలగగలదు. అంతేగాని అరే రే నా భార్య, అరే నా భర్త, నా పిల్లలు, మా బంధువులు, మా ఇల్లు, మా వాకిలి, ఇలా వీటిని పట్టుకుంటే భగవంతుని భజన చేయలేరు మొట్టమొదట. ఇక్కడ రామానుజుడు కూడా అనుకున్నారు, సరే ఆయనకి బ్రాహ్మణుడితో అంటున్నారు, సరే సరే నువ్వు మళ్ళీ తిరిగి మా ఇంటికి వెళ్ళు, కానీ ఈసారి నేను ఒక లెటర్ రాసిస్తున్నాను, ఈ లెటర్ చూపించగానే నేను నీకు నా భార్య సన్మానిస్తుంది, సత్కరిస్తుంది, నీకు కావాల్సినవి అన్నీ ఇస్తుంది, పిండి వంటలు రకరకాల పిండి వంటలు బంత చేసి ఇస్తుంది నీకు. కనుక నేను ఒక లెటర్ రాసిస్తాను, ఈ లెటర్ పట్టుకుని తీసుకెళ్ళు. రామానుజుడు రాస్తున్నాడు చూడండి, తెలివిగలవాడు మాత్రమే భజన చేయగలడు, తెలివి తక్కువ వాడు చేయలేడు. అత్యంత తెలివిగలవాడు హరిభక్తుడు, వైష్ణవుడు. ఇక్కడ రామానుజుడు లెటర్ రాస్తున్నారు, ప్రియమైన మా అల్లుడికి మా కూతురికి నా యొక్క ఆశీస్సులు, నా యొక్క ఆశీర్వాదం. సరే, అత్యంత శుభమైన వార్త ఏంటంటే నా యొక్క రెండో కుమార్తె, అల్లుడు గారు మీకే చెప్తున్నాను, నా యొక్క రెండో కుమార్తె వివాహం నిశ్చయమైంది. అత్యంత శుభముహూర్తం కూడా నిశ్చయించారు పెద్దలు. కనుక దయచేసి మా యొక్క అమ్మాయిని తొందరగా పంపించండి. ఎందుకంటే వారం రోజులు ముందుగా పంపిస్తే పెళ్లి కార్యాలు చాలా ఉన్నాయి. ఇక్కడ బంధువులను పిలవడం, వాళ్ళని ఆహ్వానించడం, వారికి కావాల్సిన ఏర్పాట్లు ఇవన్నీ కూడా నేను నా భార్య మేమిద్దరమే ఉన్నాము. మరి రక్షకాంబలాగా పెద్ద కుమార్తె కూడా వచ్చేస్తే మాకు కాస్త బాగుంటుంది, ఈ బంధువులను ఆహ్వానించడం, వారికి కావాల్సినవి ఏర్పాటు చేయటం ఇవన్నీ కూడా. కనుక వారం రోజులు ముందుగానే పంపించండి మా అమ్మాయిని. నువ్వు కూడా వీలు చూసుకొని నువ్వు కూడా వచ్చేసాయి అని చెప్పి రక్షకాంబల వాళ్ళ నాన్నగారు రాసినట్లుగా రాశారు. రాసి ఆయన చేతిలో పెట్టారు. అయ్యా ఇదిగో ఈ లెటరు మా భార్య చూపించండి, మీకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తారు, అలాగే మా భార్యను తీసుకెళ్ళి పుట్టింటికి తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టండి అని అంటారు.
రామానుజుడు వరదరాజస్వామి మందిరానికి వెళ్ళిపోతారు. ఈ బ్రాహ్మణుడు ఆ లెటర్ పట్టుకొని రక్షకాంబల ఇంటికి వెళ్తారు. రక్షకాంబల ఇంటికి వెళ్ళి ఆయన చేతిలో ఆవిడ చేతిలో పెడతారు. ఆవిడ ఎప్పుడైతే చూస్తారు, అరే నా చెల్లెల యొక్క పెళ్ళి నిశ్చయం అయిపోయింది, మా నాన్నగారు రాశారు, సరే సరే ఇందాక ఎందుకు చెప్పలేదు, రండి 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 అని చెప్పు. మరి చెప్పేదాకా నువ్వు ఉన్నావా ఏంటి, వెళ్ళిపో వెళ్ళిపో ఎప్పుడు వస్తుంటావా అని అన్నావు కదా, రండి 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 అని చెప్పి ఆయన్ని ఆహ్వానించింది. కడుక్కోవడానికి స్నానం చేయడానికి నీళ్ళు ఇచ్చింది, రకరకాల పిండి వంటలు చేసేసింది, అన్నీ ఆయనకి పెట్టేసింది. మొత్తం రెడీ అయిపోయింది. రామానుజుడు రాకముందే బట్టలన్నీ సర్దుకొని రెడీగా ఉంది ఆవిడ. రామానుజుడు వరదరాజస్వామి మందిరం నుంచి వచ్చారు. ఏంటి హడావుడి, ఏంటి విషయం ఏంటి? ఏమండి ఏమండి చూడండి చూడండి ఎవరు వచ్చారు, మా నాన్నగారు పంపించారు, మీకోసమే ఒక లెటర్ కూడా రాశారు, చూడండి చదవండి అని చెప్పి లెటర్ చేతిలో పెట్టింది. రామానుజుడు చూశారు, అరే అత్యంత శుభవార్త, మీ చెల్లెలి పెళ్ళి నిశ్చయమైందంట కదా, మీ నాన్నగారు తొందరగా రమ్మంటున్నారు. సరే సరే నాకు చిన్న రెండు మూడు పనులు ఉన్నాయి, ఈ పనులను చూసుకొని నేను రేపు కానీ ఎల్లుండి కానీ నేను కూడా బయలుదేరుతాను, నువ్వు ఈరోజు బయలుదేరు అని చెప్పి రామానుజుడు అన్నారు. రక్షకాంబల అత్యంత ఆనందం ఆనందపడిపోయింది. మా నాన్నగారు లెటర్ పంపించారు, తొందరగా వెళ్ళిపోవాలి, మా చెల్లెలి పెళ్ళి కుదిరిందంట, ఎన్నో ఏర్పాట్లు చేయాలి అని చెప్పి అప్పటికే రెడీ అయింది కదా, ఇక బయలుదేరటం మొదలుపెట్టింది. రామానుజుడు కూడా అన్నారు, సరే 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 తొందరగా బయలుదేరండి, ఎండ ఎక్కువ వచ్చేటట్టుంది, నేను రేపు ఎల్లుండి ఈ రెండు మూడు పనులు చూసుకొని నేను నేను కూడా వచ్చేస్తాను అని చెప్పి వారిద్దరిని పంపించేశారు రామానుజుడు. ఇక రామానుజుడు తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు? రామానుజుడు దృఢ నిశ్చయం చేసుకున్నారు, ఇదే మంచి సమయం, ఇక సన్యాసం గ్రహించాలి. ఈ సన్యాసి ఎప్పుడు గ్రహించారు, ఎలా గ్రహించారు, ఈ సన్యాసి లీలల గురించి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ, ధన్యవాదాలు.